పిల్లలు దేవుడు చల్లని వారే... కళ్ళకపటమెరుగని కరుణామయులే... పిల్లలు దేవుడు చల్లని వారే... కళ్ళకపటమెరుగని కరుణామయులే... తప్పులు మన్నించుటే దేవుడి సుగుణం... అది గొప్పవాళ్ళు చెప్పినటువంటి చక్కటి జ్ఞానం... తప్పులు మన్నించుటే దేవుడి సుగుణం... అది గొప్పవాళ్ళు చెప్పినటువంటి చక్కటి జ్ఞానం... పుట్టినప్పుడు మనిషి మనసు తెరిచి ఉండును... ఆ పురిటి కందు మనసులో దైవం ఉండును... పుట్టినప్పుడు మనిషి మనసు తెరిచి ఉండును... ఆ పురిటి కందు మనసులో దైవం ఉండును... వయసు పెరిగి ఈసు కరిగి మతం ఇచ్చుటే అంత మనిషిలోని దైవమే మాయమౌనులే... వై వయసు పెరిగి ఈసు కరిగి మతం ఇచ్చుటే అంత మనిషిలోని దైవమే మాయమౌనులే... పిల్లలు దేవుడు చల్లని వారే... కళ్ళ కపటమెరుగని కరుణామయులే... వెలుగుతున్న సూర్యుణ్ణి మబ్బు మూయను... మనిషి తెలియనే సూర్యుణ్ణి కోపం మూయను... వెలుగుతున్న సూర్యుణ్ణి మబ్బు మూయను... మనిషి తెలియనే సూర్యుణ్ణి కోపం మూయను... గాలి వీచి మబ్బు తెరలు తొలగిపోవులే... మాట కలుపుకున్న కోపమే చెలిమి అవునులే... పిల్లలు దేవుడు చల్లని వారే... కళ్ళ కపటమెరుగని కరుణామయులే... పెరిగి పెరిగి పిల్లలేమో పెద్ద పెద్దలవుదురు... ఆ పెద్దలేమో అలరిస్తే చిన్న బోదురు... పెరిగి పెరిగి పిల్లలేమో పెద్దలవుదురు... ఆ పెద్దలేమో అలరిస్తే చిన్న బోదురు... మాయ మర్మం లేని పిల్లలందరూ ఈ భూమి మీద మెరిసిన పుణ్యమూర్తులే... మాయ మర్మం లేని బాలలందరూ ఈ భూమి మీద మెరిసిన పుణ్యమూర్తులే... పిల్లలు దేవుడు చల్లని వారే... కళ్ళ కపటమెరుగని కరుణామయులే... పిల్లలు దేవుడు చల్లని వారే... కళ్ళ కపటమెరుగని కరుణామయులే.